అధ్యాయం మొదలవుతుంది ఓ లెగసీ నుంచి. Kumar Mangalam Birla, adityabirla వారసుడు. ఆయన తండ్రి ఆకస్మిక మరణం. కేవలం 28 ఏళ్ల వయసులో బాధ్యతల పర్వతం మీదకు. అనుభవం లేని వయసులో పెద్దల మధ్య ఓ నూతన నాయకుడు ఎదుగుతాడు. కన్నీరు కాదు, కష్టమే ఆయుధం. చదవడం, పనితో పాటుగా అభ్యాసం. ఇండియా నుండి విదేశాలకు బిర్లా గ్రూప్ను గ్లోబల్ బ్రాండ్గా మార్చాడు. గ్రాసిమ్, ultratech, vodafoneidea అతని విజన్ను చాటే బ్రాండ్లు. విజ్ఞానానికి విలువ తెలుసు కాబట్టి విద్యారంగానికి మద్దతుగా నిలిచాడు. అతని నడక ప్రశంసల దారి. దేశం అతనిపై గర్వపడుతుంది. కష్టపడితే సాధ్యం కాదు అనేదే లేదు అనే సందేశం అందరికీ. లెగసీ చాలదు, నాయకత్వం జయంతో పొందాలి. Kumar Mangalam Birla ఓ మార్గదర్శకుడు, మనకో ప్రేరణ.